Welcome to our channel. నేను మీ జాకీర్ హుసేన్. వైజాగ్లో రామానాయుడు స్టూడియోస్కి సంబంధించి కోర్టు కొన్ని నోటీసులు అయితే జారీ చేసింది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hi Zakir.
అయితే సార్, దీనికి ఈ స్టూడియోకి సంబంధించి షోకాజ్ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఏం చెప్తారు సార్ దీని గురించి?
ఎప్పుడో అంటే రెండు వేల పది అంటే రెండు వేల పది అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, పదిహేను సంవత్సరాల క్రితం అప్పటి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖపట్నంలో తెలుగు చలనచిత్ర సీమ అభివృద్ధి కోసం అని చెప్పేసి వీళ్ళు అర్జీ పెట్టుకుంటే మాకు అక్కడ మేము డెవలప్ చేస్తాం, మేము స్టూడియోలో కట్టుకుంటాం, అంటే షూటింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి వాళ్ళు పెట్టుకున్నటువంటి అర్జీ కోసం దాని నిమిత్తం దాదాపు ముప్పై నాలుగు ఎకరాల పైనే అప్పుడు ప్రభుత్వం రామానాయుడు స్టూడియో కోసం స్థలాన్ని కేటాయించింది.
ఓకే
దాని మీద వాళ్ళు అక్కడ ఒక స్టూడియోని కట్టడం మొదలుపెట్టారు.
ఓకే
కొన్ని కట్టడాలు అయితే కొన్ని రెండో మూడో బిల్డింగ్లు అయితే కట్టారు అక్కడ. అందులో గెస్ట్ హౌస్ ఉంది, ఫ్లోర్ కూడా ఉన్నట్టు, అంటే షూటింగ్లు చేసుకునే ఫ్లోర్స్ ఉంటాయి కదా, అవి కూడా కొన్ని నిర్మించింది. బట్ ముప్పై నాలుగు ఎకరాల్లో అది వినియోగించింది అతి తక్కువ స్థలం మాత్రమే ఆ నిర్మాణాలు చేపట్టింది.
ఓకే
అయితే ఇప్పుడు ఎందుకు ప్రభుత్వం మరి షోకాజ్ నోటీస్ జారీ చేసింది అంటే, మీరు మేమిచ్చిందేమో మీకు ఇక్కడే అంటే ఒక స్టూడియో నిర్మాణం కోసం, అలాగే సినిమా డెవలప్మెంట్లో భాగంగా మీరు ఏ చేసినా అక్కడ ఏం చేసినా సినిమా సంబంధించినటువంటి కార్యకలాపాలు మాత్రమే చేయాలి.
okay
కానీ మీరు దీన్ని రియల్ ఎస్టేట్ వెంచర్గా మార్చి అమ్ముకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ స్థలాన్ని మేమెందుకు స్వాధీనం చేసుకోకూడదు, ప్రభుత్వం ఎందుకు స్వాధీనం చేసుకోకూడదు అని ఒక షోకాజ్ నోటీస్ జారీ చేశారు.
okay
అది అప్పుడు రామానాయుడు గారు జీవించి ఉన్న కాలంలో ఇచ్చినటువంటి స్థలం. ఇప్పుడు రామానాయుడు గారు లేరు.
okay
ఇప్పుడు సురేష్ ప్రొడక్షన్స్కి ఎండీగా, చైర్మన్గా ఆయన పెద్ద కొడుకు అయినటువంటి సురేష్ బాబు వ్యవహరిస్తున్నారు.
ఓకే
సో ఇప్పుడు ఏది అయినా సరే ఆయనే దానికి జవాబుదారి, అక్కడ జరుగుతున్నటువంటి కార్యకలాపాలు ఇప్పుడు అక్కడ ఏవైతే యాక్టివిటీస్ చేస్తున్నారో అది ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నాయని చెప్పేసి అనుకోవాలి. మనందరికీ తెలుసు, హైదరాబాద్లో రామానాయుడు స్టూడియో మంచి స్టూడియో ఉంది జూబ్లీ హిల్స్లో.
ఎస్ సార్, అవును.
ఇది కాకుండా రామానాయుడు సినీ విలేజ్ అని చెప్పి నానక్రామగూడ ఏరియాలో ఉండేది. సో దాన్ని కూడా ఇప్పుడు మొత్తం కూడా అమ్మేసుకున్నట్టుగా మనకి తెలియవస్తుంది. ఇప్పుడు విశాఖపట్నంలో వాళ్ళు ఏదైతే మేము మాకు స్టూడియోకి స్థలం ఇవ్వండి అని చెప్పి తీసుకున్నారో ప్రభుత్వం నుంచి ముప్పై నాలుగు ఎకరాలు, దాన్ని ఇప్పుడు మిస్యూజ్ చేస్తున్నారు అని చెప్పి ప్రభుత్వం అభిప్రాయపడింది.
ఓకే
మీరు అక్కడ చేయాల్సిందేమో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కార్యకలాపాలు. అంటే మీ స్టూడియోని ఇక్కడ ఎక్కడైతే ఇక్కడ రామానాయుడు స్టూడియోలో ఎలాంటి కార్యకలాపాలు చేస్తూ ఉన్నారో అంటే ఫ్లోర్స్ నిర్మించడం, అలాగే సినిమాకు సంబంధించినటువంటి పోస్ట్ ప్రొడక్షన్ విభాగాలకు ఏవైతే ప్రాసెసింగ్ ఉంటుందో, ఎడిటింగ్ సూట్లు కానివ్వండి, డబ్బింగ్ సూట్లు డబ్బింగ్ సూట్లు కానివ్వండి, రికార్డింగ్ థియేటర్లు కానివ్వండి, ఇలాంటివి ఏర్పాటు చేయాలి.
ఓకే.
సో కానీ మీరు దానికి భిన్నంగా రియల్ ఎస్టేటు వెంచర్లు వేసేసి అమ్ముకోవటం అనేది పూర్తి విరుద్ధం.
ఓకే.
అంటే గతంలో వైసీపీ ఉన్నప్పుడు గత ఐదేళ్ల కాలంలో ఇలాంటి పనులు ఏవో చేస్తున్నారని చెప్పి దాని దృష్టికి వెళ్ళి వాళ్ళు ఏదో దాన్ని తీసుకుని వెనక్కి తీసుకునే ప్రయత్నం అక్కడ జరిగినట్టు, వేరే విధంగా జరిగినట్టు తెలిసింది.
Yes sir.
కానీ ఇప్పుడు ఈయన అంటే సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు తెలుగు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మిస్యూజ్ చేసే ప్రయత్నాలు మొదలుపెట్టారు అని సమాచారం అందుతూ ఉంది.
Okay.
అందుగురించే ఇప్పుడు ప్రభుత్వం దాని మీద సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా పారదర్శకంగా ఉండటం కోసం కూటమి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది, దానికి తగ్గట్టుగా ప్రయత్నిస్తూ ఉందని మనకు తెలుస్తూ ఉంది.
ఓకే.
అందులో భాగంగా ఎందుకంటే వాళ్ళు రామానాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ సభ్యుడు, తెలుగుదేశం పార్టీ ఎంపీ కూడా. ఆయన ఆ పార్టీలో ఉన్నప్పుడు ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి.
Yes sir.
ప్రభుత్వ నిధులతో పాటు ఎంపీ నిధులు అని ఉంటాయి కదా, ఆ ఎంపీ నిధులతో పాటు తన సొంత నిధులను కూడా, తన సొంత డబ్బును కూడా ఖర్చు పెట్టి తన నియోజకవర్గంలో అంటే బాపట్ల పార్లమెంటు నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు చేశారు ఆయన.
Yes sir. ఓకే.
అలా ఒక మంచి మనిషిగా రామానాయుడు గారు పేరు సంపాదించుకున్నారు. సో తర్వాత ఆయన రాజకీయాల నుంచి, క్రియాశీల రాజకీయాల నుంచి బయటకు వచ్చేసారు, అది వేరే విషయం. సో వయసు రీత్యా ఇంకా చాలా అనుకున్నారు ఆయన. సో సరే, ఈ మధ్యకాలంలో ఆయన కాలం కూడా చేశారు.
Yes.
So ఇప్పుడు మరి ఆయన తర్వాత ఆయన లెగసీని ప్రొడ్యూసర్గా కంటిన్యూ చేస్తుందేమో పెద్ద కొడుకు సురేష్ బాబు. ఇక హీరోగా వెంకటేష్ మనందరికీ తెలుసు, విక్టరీ వెంకటేష్గా పేరు తెచ్చుకొని స్టార్ హీరోగా ఎదిగారు ఆయన చిన్న కొడుకు.
Yes sir.
So అలా తండ్రి వారసత్వాన్ని వాళ్ళిద్దరూ కూడా ఒకరు నిర్మాతగా ఒకరు హీరోగా కొనసాగిస్తూ వస్తున్నారు. వైజాగ్లో పర్టికులర్గా సినిమా అభివృద్ధి కోసం మీరు పాటుపడాల్సింది పోయి ఏవో కొన్ని నిర్మాణాలు చేసి మిగతా స్థలాన్నంతా కూడా అలా ప్లాట్లు వేసి చేయటం అనేది నిజంగా అది ప్రభుత్వాన్ని నుంచి తాము పొందిన లబ్ధి ఏదైతే ఉందో దాన్ని దుర్వినియోగం చేయటం.
Yes sir.
చాలా అతి తక్కువ మొత్తంలో చాలా తక్కువ రేటుకి వాళ్ళకి ఆ స్థలాన్ని ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? దీనికోసమే, స్టూడియో నిర్మాణం కోసమే. మీరు అది మానేసేసి దాన్ని అమ్ముకుంటే వేరే ప్రైవేటు స్థలంలాగా అమ్ముకోకూడదు.
Okay
ఈ నిబంధనలు ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు దాని ఆ దృష్టికి రావడంతో ఇలాంటి జరుగుతున్నాయి. ఇప్పుడు షోకాజ్ నోటీస్. మరి సురేష్ బాబు ఏమని సమాధానం ఇస్తారో చూడాలి.
ఓకే.
ఆయన ఇచ్చిన సమాధానం కనుక వాళ్ళకి ఇది ఆమోదయోగ్యం కాదు, ఇది తప్పు అనుకుంటే ఆ స్థలాన్ని స్వాధీనం చేసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని ఇప్పుడు ఈ షోకాజ్ నోటీస్ ద్వారా చాలా క్లియర్ కట్గా చెప్పేసింది గవర్నమెంట్.
ఓకే. ఓకే.
సో మీరు తెలుగుదేశం పార్టీ అయినంత మాత్రాన, మీ తండ్రి తెలుగుదేశం పార్టీ అయినంత మాత్రాన ఇలా మిస్యూజ్ చేయకూడదు. మీకు ఇచ్చిన దాన్ని ప్రభుత్వం మీకు ఏదైతే ఏ ప్రయోజనం కోసం మీ మీకు ఆ స్థలాన్ని మీకు అలాట్ చేసిందో దానికోసమే మీరు ఉపయోగించండి. అదర్ దాన్ని మీరు వేరే దానికోసం ఉపయోగిస్తామంటే అవసరంలా, మేము ప్రభుత్వం దాన్ని తిరిగి తీసేసుకుంటుంది అని చెప్పేసింది.
ఓకే.
మరి ఇప్పుడు అంతా ఇప్పుడు బాల్ అనేది ఆయన కోర్టులో ఉంది, Suresh Babu చేతుల్లో ఉంది.
Yes sir.
సో మరి ఆయన ఎలా స్పందిస్తారు, ఏంటి, ప్రభుత్వానికి ఏమని ఆన్సర్ ఇస్తారు అనే దాని మీద ఆ స్థలం భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పాలి. అది మిస్యూజ్ కాకుండా ప్రభుత్వం ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకో తీసుకుంటుందని చెప్పి అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో let us wait and see.
Okay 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 sir, thank you.
Thank you.